ఓ రామాదన్నాడు ఆ నేల ఎల్లుడు తండ్రి, నేనమ్మర మాయమ్మ సల్లిగా నిన్ను చెప్పుతాయమ్మ, నువ్వు చెవలాలకించో, నువ్వు ఆలకించము తల్లి వరగడియలద్దు. కొడుక ఈ రీతి ఉంటే నువ్వన్నీ కనికరమనుకో వచ్చినావు. నువ్వు తల్లి అవతారాలు శాతవన్నా వసుదేవుడప్పుడు కొడుకుండ పేరుతో ప్రజాపతిలోని మొదటి వాడతడు.
ఇరువది పది రెండు వేల సంవత్సరములు తపము చేయుచున్న ధన్యులై తిరగ ఆతను మెచ్చు ఆదినారాయణుడు ప్రత్యక్షమై పలికి పరమదైతో ఏ వరము కావాలు ఆడి కోరుకోమంటే ఆడి బిడ్డలు లేకునా దొడ్డ యుడ్డమున నాయుడు కొడుకుడు నాడు గోడుతురు. మరి పురుషోత్తముడు మూడు పురుషాంతముల వరకు పురుషోత్తముడు మూడు పురుషాంతముల వరకు పుత్రునైపుడు ధరణి పోరమరమిస్తి.
పుత్రుడైపుడు నాడు వరమిచ్చి నేను పుత్రుడైపుడు ఆ పూర్వరమిచ్చో అలాగ మరి కొంత ఈ కాలము గడవగను, అలాగ మరి కొంత ఓరి కాలపు గడవగను. ఆయన పురుషుని గర్భము ఎందో ఎల్పకుండాడాయో.
ఆ దంపతులు మీరు ఆ రజతకశ్యపులైతేరో మీ ఇరువురికి వామనుండై పుట్టినాను.
అలా పురు అలా మూలవా తండ్రి
బాబురామయ్య అట్లా
ఆ మునుపాగలముడు
పండు కూడా పిలుస్తుండు.
అలా బ్రహ్మాది దేవతలు ప్రార్థించులై వస్తురే.
ఓరి బ్రహ్మాదే దేవతలు ఓరమ్మ
కుదురుగా కృష్ణావో
మిథును పండు కూడా పిలుస్తుండు.
అవతారమెత్తినాడు. పల్లి మీ తల్లి మీకున్న పంతులకు
అమ్మా మీ కొన్న వరమ చేత ఓ తల్లి మీకు నేను పట్టినారో నీ పాలు తాగునకు పంతులేడమ్మా నీ ఏటా.
అరు అరు అమ్మ నీ పాలు తగునకు పొంతులేదమ్ము, నీ ఎంట బ్రతుకు నాకు నాకు జాతకము లేదమ్ము. మా పదవమ్మరే పెళ్ళి పట్నం వెళదాము, నాకు నందురెంటిన పెరుగు, నాకు నాడ జాతకం ముందు పదవమ్మరే పెళ్ళి పట్నం వెళదామని ఊరా మాటలున్నది. అమ్మ తల్లి దేవక దేవు అది కుమకుమా దొక్కలు కుమ్మరించిందు, వలవలా కన్నీరు మదేవాగిలుంపుతున్నాదు. బాబురా వరి బాబు నేల వరునుండు, నువ్వు నా పాలు తాగినకు నువ్వు పొంతు లేదంటూ నా ఎంట బ్రతుకు నాకు నీకు జాతకము లేదంటువు, నందురెంటన పెరుగు నాడు జాతకముందన్నావు, అది ఎట్టి జాతకము ఎరిగింపవయ్యే, అది ఎట్టి జాతకము ఎరింపింపవంటే ఆ మాటలు అన్నాడు నేనవరు నుండు. అమ్మరాయులమ్మ తల్లి దేవాకు నేను చెప్పి తానే తల్లి చెవులాలకించు. నువ్వు ముందుడవతారములు నువ్వు ముచ్చాటనవమ్ము, తొల్లే గాలము నాటి సాడి చెప్పెదును, నువ్వు ఆలకించము తల్లి అరగడియరద్దు, నేను చెప్పుతానే తల్లి చెవుల ఆలకించు. అది తొల్లినే సాయముడు మన్వంతారమ్ముడు ధర ద్రోణులిద్దారు దంపతులై గుండ్రు. ఆ దంపతులై పెద్ద అరి కారంబు బ్రతుకుతును, అరి సంతానము లేక చింత పొంది ఈ చింత పొందిన వారు ఆ శ్రీహరిని నిలుపుకుడు అరి తపమాచరించిరి ధన్యులై తిరగ ఆ తపను మెచ్చు ఆదినారాయణుడు అది ప్రత్యక్షమై పలికి పరమదయితూ ఏ వరమ కావాలో నీ కోరుకోమంటేను అది కల్లా చూసేరు వారు దంపతులు. హరి దేవదేవుని చూసు ఆనందమున వారు వారిని స్తుతించు. ఓ దేవదేవుడా, ఓ జగన్నాథుండు, పుత్రులు లేకున్నా గతులు నాస్తానుండ్రు, గాన సంతానంబు కావాలను మాకిప్పుడు గానమాయింది ఇప్పుడు. నువ్వు కరుణా కటాక్షించు, మాకు కుమారుడివై మా కోరిక తీర్చు, పుత్రవాత్సల్యమున ప్రేమతో మీ సేవు చేసి తరించుదుము దేవదేవున. ధరద్రోణు ఇట్లడలు అని దేవదేవుడు మెచ్చు ముందొచ్చే జనమున మీ కోరిక తీర్చు అని వరం పొసిగిన నాది దేవేణులు ఆ దంపతుల నంద యశోదునులైరి. అందు కారణము చేత నంద యశోదనులు అందు కారణము చేత నందురెంటన పెరుగు నాడు జాతక ముందు నువ్వు ఎన్నా మా తల్లి వివరంబుగాను ఆ మాట అన్నాదు. ఆడి తల్లి దేవక దేవు నీ వలవల కన్నీరు లంపు దేవా మా కొమ కొమ దొక్కాలు మా కుమ్మరించిందో. హరి ఏమంట పలికింది తల్లి దేవా. రే బాబు రావరు బాబు నువ్వు నేలా ఎల్లుడు నువ్వు బాపల పుడుతూ నువ్వు భారతము చదివేవు నువ్వు మాకేళగలిగేవు మా గండముడు నువ్వు కోమటలను పుడుతూ నువ్వు కనికములు చేతువు, నువ్వు మాకేల గెలిగేవు మామగండమున. నువ్వు రాశులను పుడుతూ నువ్వు రాజ్యాలు ఏలుగుదువు, నువ్వు మాకేల గెలిగేవు మామగండము. నువ్వు నా కన్నీరు ఆరంపుతుంటేనే కుమకుమ దుఃఖాలు కుమ్మరించే. ఓ రమ్మరాయో రమ్మ తల్లి దేవక దేవో, నువ్వు ఏడవక మా తల్లి యముని గంటావో, నువ్వు జడవకే మా తల్లి జంకునీకే, నువ్వు భయపడక మా తల్లి, నువ్వు భక్తితో నుండమ్ము. అమ్మ నీకే వయమంబో నాకేమి కొదవు, నాకు అరికాలు తామరు, నాకు పద్మనుంటేనే పద్మనాభుడందూరేలమ్మ నా పేరు. అది బొడ్డునే పొన్నయ్యో ఆ భోగం అంటే చాలు, మా భోగేంద్రందూరేలమ్మ నా పేరు. అది వీపి గంజామారు ఆ రిమిడి ఉంటేనే వీరావతారుడేలమ్మ నా పేరు. పలపాసామరు నాకు పద్దం ఉంటేనే పద్మనాభులందురేలమ్మ నా పేరు కళ్ళ చింత మాను కలిగి ఉంటేను కలికావతారుడేలమ్మ నా పేరు. అమ్మ నీకంత భయమాయో నువ్వు నిలవలేకపోతూ తూర్పు బాగాన దుర్గమ్మ చింత అని తూర్పు బాగాను అని దుర్గమ్మ చింతు దుర్గమ్మ చింత గల గోపమ్మ నదురు ఆ గోపమ్మ గర్భముడు నీ ఆడవాళ్ళు నన్నిచ్చి తన వాళ్ళని తెచ్చుకోవమ్మ పదవమ్మ రే పెళ్ళు పట్నం వెళదామంటే ఆ మాటలు అన్నది తల్లి దేవా. ఈ బాబు రావరి బాబు ఆ నువ్వు నేల ఇల్లుడు ఈ నిశారాత్రి వేళ దారి పొద్దు ఈ నిశారాత్రి వేళ నిద్దారి పొద్దును నేను ఏ దారి ఏ తన్ని ఎరిగినై బాబు పాల సముద్రము దాటి వచ్చినై బాబు తెలుగు సముద్రము దాటి నే తప్పనై బాబు నేను ఏ దారి ఏ తన్ని ఎరిగినై బాబు అంటే నేను ఏ దారి ఏ తన్ను నేను ఎరిగినై బాబంటూ ఆ మాటలు అన్నాడు నేలవరు నుండు. జై శ్రీమన్నారాయణ. తోడపెద్దు Sevagaridiలోని కృష్ణావతారం ఇది పదహారో భాగం. చాలా లేట్ అయిపోయింది, అందుకు క్షమించండి. మనకి ఖాళీ లేక అలాగే మొబైల్లోని మనకి కాపీరైట్స్ వచ్చేసాయి. అంటే చిన్నపిల్లలు కోలలు తిప్పినవి పెట్టేశాము, అవి పెట్టకూడదు అంట. అంటే చిన్నపిల్లలు అగ్గి తిప్పడం అది అడల్ట్ అంట, అందుకని చెప్పేసి మనకి స్ట్రైక్ వచ్చింది. ఇంకా అటువంటి ఏం రాకుండా మనం జాగ్రత్త పడదాం. ఆల్రెడీ ఇప్పటికే మనకి యూట్యూబ్ ఛానల్కి మూడు సార్లు స్ట్రైక్ పడింది. మనం అనుకోకుండా దాని అంతన అదే మళ్ళీ ఆన్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వరకు సహకరిస్తున్నటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే విన్నటువంటి ఈ పాట విన్నటువంటి దాసులు ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మనకి తెలియచేస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన వీడియోని నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.